సాక్షి దినపత్రిక ఎట్లా ఉంది? అవి రెండేమో కమ్మోళ్ళయి, ఇది రెడ్డి అయినది.
ఉమ్.
సాక్షి ప్రభుత్వ సంక్షేమం అధికార కోణం, ప్రభుత్వ సంక్షేమం కోసం అధికార కోణంలో వార్తలు తీసుకొచ్చిందట.
ఉమ్.
ఇగో ప్రధాన అంశాలు, ప్రభుత్వ కార్యక్రమాలు.
ఉమ్.
ఈ ఈ సాక్షి దినపత్రికలో ఇవాళ ఏముందంటే ప్రధాన అంశాలు ప్రభుత్వ కార్యక్రమాలు, సీఎం మంత్రుల ఫోటోలతో వార్తలు, పథకాలు, అభివృద్ధి కథనాలు. ప్రధాన అంశాలు ఇవేగా.
ఉమ్.
జోకుడు అన్నట్టు ఓ రకంగా చెప్పాలంటే జోకుడు.
ఎస్, తక్కెట్లేసి జోకుడు.
విశ్లేషణ, వార్తల ఫ్రేమింగ్ ఎట్లా ఉంది, వార్తలు ఎట్లా డిజైన్ చేసిరంటే ప్రభుత్వం చేసింది ప్రజలకు లాభం, ప్రభుత్వం చేసింది ప్రజలకు లాభం, సూపర్ డూపర్ అని కొట్టింది అన్నట్టు.
ఉమ్. సూపర్ డూపర్ అన్నట్టు.
సమస్యల కంటే అచీవ్మెంట్ నేరేటివ్ ఎక్కువ ఉందట ఇవాళ.
ఉమ్.
సమస్యలు పక్కదారి బట్టి అచీవ్మెంట్ నేరేటివ్ ఎక్కువ ఉందట ఇవాళ సాక్షి దినపత్రిక.
ఉమ్.
అంటే ఇలా సాక్షి దినపత్రిక కొన్నా వేస్ట్ అన్నట్టు.
ఉమ్. డబ్బ కొట్టుడు అన్నట్టు కథ.
ఆ డబ్బా కొట్టే కార్యక్రమం ఉంది. సామాజిక దృష్టి ఎట్లా ఉంది? బీసీ ఎస్సీ ఎస్టీ అంశాలు ఉన్నా ప్రభుత్వ విజయాల కోణంలో మాత్రమే.
ఉమ్.
ప్రభుత్వాలు బీసీ ఎస్సీ ఎస్టీలకు చాలా మంచి పని చేస్తున్నాయని చెప్పి రాసుకొచ్చారు అన్నట్టు.
వాళ్ళకు ఉదారంగా ప్రవర్తిస్తున్నాయి, దానం చేస్తున్నాయి, మంచిగా చేస్తున్నాయి, సంక్షేమం సూచిస్తున్నాయి అన్నట్టు.
పదాలు ఏం వాడిరు? లబ్ధిదారులు, అభివృద్ధి, ప్రారంభం, అమలు, ఇవి వాడిన పదాలు.
అది <laughs> సూపర్.
ఏది? సామాజిక దృష్టి బీసీ ఎస్సీ ఎస్టీ అంశాలు ఉన్నా ప్రభుత్వ విజయాల కోణంలో మాత్రమే. బీసీ ఎస్సీ ఎస్టీలంతా రేవంత్ రెడ్డి గారి పుణ్యాన బతుకుతున్నారని చెప్తుంది అన్నట్టు ఇది.
ఉమ్.
ఎందుకు? ఈ రెడ్డి గారికి ఈ రెడ్డి పత్రిక సాయం చేసే కార్యక్రమం.
అట్లా.
ఇక్కడ పక్షపాతం ఎట్లా కనిపిస్తా ఉంది ఈ పత్రికలో అంటే అధికార పక్షానికి అనుకూలం.
ఉమ్.
ఇది నాది సుదర్శన్ కాదు, చాట్ జీపీటీ మొత్తం దాని గుణగణాలన్నీ సెర్చ్ చేసి తెచ్చింది.
చాట్ జీపీటీ
అధికార పక్షానికి అనుకూలంగా ఉంది సాక్షి దినపత్రిక అని ఏఐ చెప్తా ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
ఏ చెప్తుంది ఇంటెలిజెన్స్.
విమర్శనాత్మక కోణం ఉందా? ప్రభుత్వాన్ని విమర్శిస్తుందా? ప్రభుత్వం తప్పులేనని ఎత్తి చూపుతుందంటే నో.
అబ్బే లేదండి, అట్లా.
సామాజిక న్యాయం ఫోకస్ ఎంతవరకు ఉంది రేటింగ్ విషయం చూస్తే సామాజిక న్యాయం ఫోకస్ రెండు స్టార్లు ఇచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఈ అంశాలు ఉన్నాయి కాబట్టి రెండు స్టార్లు.
ఉమ్.
సామాజిక న్యాయం గురించి రెండు స్టార్లు ఇస్తే బీసీ ఎస్సీ ఎస్టీలకు స్పేస్ ఎంత ఇస్తా ఉందంటే మూడు స్టార్లు ఇచ్చారు.
కొంచెం ఎక్కువనే ఇచ్చింది అన్నట్టు.
ప్రభుత్వాన్ని విమర్శిస్తుందా అంటే ఒకటే స్టార్. ఇక్కడ ఒక్క స్టార్ ఉన్న పత్రిక ఫెయిల్ అవుతున్నట్టు గుర్తుపెట్టుకోరు.
ఇక్కడ ఎక్కువ ఉండాలి, విమర్శలు ఎక్కువ ఉండాలి.
ఇక్కడ ఎక్కువ ఉండాలి.